ఒకప్పుడు 10 మందికి తెలియాలి అంటే, ఫేమస్ అవ్వాలి అంటే సినిమాలో నటిస్తే తప్ప ఫేమస్ అవ్వలేము. కానీ ప్రజెంట్ జనరేషన్లో సోషల్ మీడియా హవా కొనసాగడం వల్ల ఎవరు ఎప్పుడు ఫేమస్ అవుతారో ఎవరికీ తెలియడం లేదు. అలానే సోషల్ మీడియాలో ఒక నీలిరంగు కళ్ళమ్మాయి దేశం మొత్తాన్ని తన వైపు తిప్పుకొని సోషల్ మీడియాని షేక్ చేసింది. ఆ అమ్మాయి పెద్ద మోడలా అంటే అస్సలు కాదు, పెద్ద హీరోయినా అంటే అది కూడా కాదు, లేదా డబ్బున్న అమ్మాయా అంటే అంతకన్నా కాదు. కానీ రాత్రికి రాత్రి ఎవ్వరికీ రాని క్రేజ్ ఆ అమ్మాయి సొంతమైంది. దెబ్బకి ఫేమస్ అయిపోయింది. అందరి దృష్టి తగిలేలా అందరి చూపులు ఆ అమ్మాయి మీదే. ఎవరబ్బా ఆ అమ్మాయి అంటే నీలిరంగు కళ్ళతో ముక్కు పుడక పెట్టుకొని స్వచ్ఛమైన చిరునవ్వుతో సహజ సిద్ధమైన అందంతో పద్ధతి గల బట్టలు వేసుకొని ఉత్తరప్రదేశ్లో జరిగే ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో దర్శనమిచ్చింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ఇండోర్కు చెందిన పూలమాలలు, రుద్రాక్షలు అమ్ముకునే ఒక పేద ఇంటికి చెందిన మోనాలిసా భోస్లే. మాలలు అమ్ముకునే అమ్మాయి ఫేమస్ అవడం ఏంటి అనుకుంటున్నారా? నేను ముందే చెప్పా కదా, ఎవరు ఎప్పుడు ఫేమస్ అవుతారో ఎవ్వరికీ తెలియదు. అలా ఫేమస్ అయిన అమ్మాయి పేరే మోనాలిసా భోస్లే. ఎంత ఫేమస్ అంటే కొంతమంది సినిమా హీరోయిన్లకు రాని ఫేమ్ కూడా ఆ అమ్మాయికి ఒక్క రాత్రిలో వచ్చేసింది. అసలు ఎవరు ఈ మోనాలిసా భోస్లే? ఈ అమ్మాయి మధ్యప్రదేశ్లో ఉండే ఇండోర్కు చెందిన అమ్మాయి. మోనాలిసాది నిరుపేద కుటుంబం. తండ్రితో పాటు కుటుంబ సభ్యులంతా ఒక చోటు నుంచి మరొక చోటుకు తిరుగుతూ రుద్రాక్ష, ముత్యాల హారాలు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తుంటారు. ఎక్కడ కుంభమేళాలు, హిందూ ధార్మిక ఫెస్టివల్స్ జరిగినా అక్కడికి వెళ్ళి మాలలు, రుద్రాక్షలు అమ్ముకుంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా సన్యాసులు, సాధు సంతులు ఎక్కువగా హాజరయ్యే ప్రాంతాల్లో ఆ కుటుంబం ఎక్కువగా ఉంటుంది. అక్కడే వీళ్ళ వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అలాగే ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళాకి వీళ్ళ కుటుంబం అంతా కలిసి రుద్రాక్షలు, మాలలు అమ్ముకోవడానికి వెళ్ళారు. అలాగే మోనాలిసా భోస్లే రుద్రాక్షలు, ముత్యాల హారాలు అమ్ముకుంటూ ఈ మహాకుంభమేళాలో తిరుగుతూ ఉంది. ఎవరో ఒక వ్యక్తి మోనాలిసా భోస్లే రుద్రాక్షలు, ముత్యాల హారాలు అమ్ముతునే వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. అడవిలో కార్చిచ్చు అంటుకున్నట్లు సోషల్ మీడియాలో మోనాలిసా భోస్లే వీడియో వైరల్ అయ్యి కుర్రకారు గుండెల్లో కార్చిచ్చు అంటించింది. అంటే నా గుండెల్లో కూడా కార్చిచ్చు అంటించేసింది అనుకోండి, ఇంకా మంటలు ఇంకా తగ్గలేదు. సరే సరే, అలా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఈ మోనాలిసా భోస్లే ట్రెండ్లోకి వచ్చేసింది. మహాకుంభమేళాలో అందరూ కూడా ఒక దగ్గర ఏకమై భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ప్రార్థించి అక్కడే ఉన్న గంగానదిలో స్నానం చేయడం ఒక ఆచారం. దేశం నలువైపుల నుంచి జనాలు ఈ కుంభమేళాలో పాల్గొనడానికి వస్తారు. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే కొత్తగా ఈ అమ్మాయిని చూడడానికి జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. పాపం ఆ అమ్మాయి ఏదో బతుకు తెరువు కోసం చిన్న వ్యాపారం చేసుకోవడానికి కుంభమేళాకు వచ్చింది. కానీ జనాలు, మీడియా వాళ్ళు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఫోటోలు, వీడియోలు అని చెప్పేసి ఆ అమ్మాయి వ్యాపారం జరగకుండా అడ్డుపడుతున్నారు. వాళ్ళ నుంచి ఆ అమ్మాయి తప్పించుకోలేక తల పట్టుకుంటుంది. ఫేమస్ అయ్యాను అనే సంతోషం కన్నా ఫోటోలు, వీడియోలు అని చెప్పి ఈ మీడియా వాళ్ళు, జనాల టార్చరే ఎక్కువైంది. దెబ్బకి మోనాలిసా భోస్లే తండ్రి తనని కుంభమేళా నుంచి వాళ్ళ సొంతూరు ఇండోర్కి పంపించేశాడు. ఆ అమ్మాయి అందంగానే ఉంది, దాన్ని నేను కాదన్ను. కానీ ఆ అమ్మాయి ప్రైవసీని దెబ్బతీసేలా ఫోటోలు, వీడియోలు అంటూ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం సరికాదు. నాకు తెలిసి మోనాలిసా భోస్లే జీవిత దశ తిరిగినట్టే. అప్పుడే ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి దగ్గర దగ్గర 2 లక్షల ఫాలోవర్స్ వచ్చారు. అంతేకాదు, 1 మిలియన్, 2 మిలియన్ ఫాలోవర్స్ వచ్చినా ఆశ్చర్యపోనవసరంలా. ఎందుకంటే ఇండియా వైడ్గా అమ్మాయికి ఉన్న క్రేజ్ అలాంటిది. చాలా మంది అమ్మాయిలు ఫేమస్ అవ్వడం కోసం సగం సగం బట్టలు వేసుకొని సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి అమ్మాయిలకి మోనాలిసా భోస్లే తన కళ్ళతో స్వచ్ఛమైన చిరునవ్వుతో ఫేమస్ అయ్యి, సగం సగం బట్టలు వేసుకునే అమ్మాయిలకు ఫేమస్ ఇలా కూడా అవ్వచ్చు అని చెప్పుతో కొట్టేంత పని చేసినట్టు చెప్పింది. ఒక చిన్న వీడియో వైరల్ అవ్వడం ఆ అమ్మాయి జీవితాన్నే మార్చేసింది. ఆ అమ్మాయి జీవితం మాత్రమే కాదు, ఆ అమ్మాయి కుటుంబం మొత్తం కష్టాల నుంచి బయటపడినట్టే. దెబ్బకి టాలీవుడ్ డైరెక్టర్ల చూపు కూడా అమ్మాయి మీద పడింది. ఇప్పుడేమో మనం ఫ్రీగా ఈ అమ్మాయిని చూస్తున్నాం, కానీ కొన్ని రోజుల్లో థియేటర్లో డబ్బులు పెట్టుకొని ఈ అమ్మాయిని చూసే స్థితి మనకు వస్తుంది. ఎందుకంటే సినిమాల్లో అవకాశం ఇవ్వడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. అంతేకాదు, మోడలింగ్కి సంబంధించిన బ్రాండ్స్, మేకప్కు సంబంధించిన బ్రాండ్స్ ఈ అమ్మాయిని ప్రమోట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికీ తెలియదు. ఎంతైనా సోషల్ మీడియా పవర్ అలాంటిది అనుకోండి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలంటే ఎగ్గిర్ తంతాని అనే అగ్గిపెట్టె మచ్చా ఫేమస్ అవ్వచ్చు, వావ్ నైస్ అంటే ఆవేశం స్టార్లా ఫేమస్ అవ్వచ్చు, మినిమం డిగ్రీ అంటే మన్మథ రాజాలాగా ఫేమస్ అవ్వచ్చు. ఎంతైనా ఒక నిరుపేద అమ్మాయి మోనాలిసా భోస్లే ఈ రకంగా ఫేమస్ అవ్వడం మంచి విషయమే. గైస్, ఇక్కడ వరకు చూసా అంటే నా కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.